హాయ్ ఫ్రెండ్స్, శ్రీకాకుళంలో శ్రీకూర్మంలో యాత్ర జరిగింది. దానికోసం మా బావగారు వివరిస్తారు, చూస్తూ ఉండండి.
వెళ్ళిపోండి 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 అమ్మా, వెళ్ళిపోండి వెళ్ళిపోండి. వెళ్ళండి అమ్మా, ఫాస్ట్ వెళ్ళండి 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 వెళ్ళండి. ఢిల్లీదా శ్రీకూర్మనాథ స్వామి, శ్రీకూర్మనాథ స్వామి. పదండి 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 పదండి. ఢిల్లీ పండు పరిగెట్టన్నా పండు పరిగెట్టరన్నా పండు. శ్రీకూర్మనాథ దేవస్థానం ఇది పురాతనమైన దేవస్థానం. మన దేవుని దారా దారా తమ్ముడు, దారా తమ్ముడు, దారా దారా తమ్ముడు, తమ్ముడు దా. ఇది చాలా చాలా పురాతనమైన దేవాలయం. మన ప్రపంచంలోనే రెండు ధ్వజస్తంభాలు ఉన్న గుడి ఏదంటే శ్రీకూర్మనాథ టెంపుల్. ఇది పుణ్యక్షేత్రాల్లో దేవుళ్ళు కట్టించిన దేవాలయంలో ఇది ఒకటే. శ్రీకాకుళం జిల్లాలో శ్రీకూర్మం అనే గ్రామంలో ఈ గుడి వెలిసినది. ఇప్పుడు మనం దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. ఈ స్తంభాన్ని ముట్టుకొని మనం కోరికలు కోరుకుంటే తీరుతాయని ఒక ఆనవాయితీ. శ్రీకూర్మనాథ దేవస్థానం చాలా ప్రసిద్ధి దేవాలయం. చూడండి అన్ని శిలాపలకల మీద ఎలా చెక్కిసి ఉన్నాయో, శిలాపలకల మీద ఎలా చెక్కిసి ఉన్నాయో చూడండి ఒకసారి. ఇది పురాతనమైన దేవాలయం, శ్రీ కూర్మనాథ స్వామి దేవాలయం. శ్రీ కూర్మనాథ స్వామి దేవాలయం. స్థలం పద పద ఖాళీగా ఉంది. గుడిలోకి ఎంటర్ అయ్యాం. ఇక్కడ వరాహ నరసింహస్వామి, వరాహ నరసింహస్వామి దేవస్థానం.
వరాహ నరసింహస్వామి. వరాహ నరసింహస్వామి, వరాహ నరసింహస్వామి, వరాహ నరసింహస్వామి దేవాలయం. పద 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 పద. గుడిలోని ఆల్రెడీ ఎంటర్ అయ్యామండి. చాలా చాలా పురాతనమైన దేవాలయము. లైఫ్ టైంలో ఒక్కసారైనా సరే దర్శించుకోవలసిన దేవాలయం శ్రీ కూర్మనాథ దేవాలయం. ఏ పండు, బరే పండు రారా. శ్రీ కూర్మనాథ స్వామి దేవాలయం. చూడండి, లోనికి వెళ్తున్నాము. అసలైన స్వామివారు గుడిలోకి వెళ్తున్నాము, కూర్మనాథ స్వామిలోకి. పండు తమ్ముడు చూడండి, పిల్లలతో వచ్చాం. ఢిల్లీ ఇటు చూడే. అగోండి, లోపల కనిపిస్తుంది కదా కూర్మనాథ స్వామి విగ్రహం. అదేను చాలా ప్రసిద్ధి. ప్రపంచంలోనే ఒకే ఒక్క శ్రీ కూర్మావతారం ఒకే ఒక్క గుడి ఉందండి. ఇదేనండి ఆ గుడి. కూర్మనాథ ఒకే ఒక గుడి, సూర్యనారాయణమూర్తి గుడి. రెండు ధ్వజస్తంభాలు చూడండి, రెండు ధ్వజస్తంభాలు ఉన్న గుడి శ్రీ కూర్మనాథ స్వామి ఆలయం. ఇటువైపు ఇది ఒకవైపు ముందు భాగం, వెనుక భాగం నుంచి ఇంకొక ధ్వజస్తంభం చూడండి. ఇదొకటి వెనక వైపు ఎంట్రన్స్లోనే ఇది ఒక ధ్వజస్తంభం. రెండు ఉన్నాయి మొత్తం. రెండు ధ్వజస్తంభాల ఏకైక గుడి ప్రపంచంలోనే శ్రీ కూర్మనాథ స్వామి ఆలయం. ఇక్కడ ఈ శ్రీ కూర్మనాథ స్వామి దేవాలయంలో ఈ తాబేళ్ళు అనేవి చాలా ప్రసిద్ధి. ఇక్కడ వీటికి ఆహారం అంతా వచ్చిన భక్తులు సమకూరుస్తారు.
రామనాళ్ళకి తాబేలు సెల్ఫ్.
పండు చూడు, పండు చూడు, తమ్ముడు తమ్ముడు పండు.
డాడీ, గుంపులాగా తాబేలు.
అది కొంచెం వెరైటీ తాబేలా ఉంది పండు, అది వేరే రకం తాబేలు. అది అవి వస్తాయి నానే, అవి వస్తాయి నీటిలో నుంచి, నీటిలో ఉండలేవు అవి. ఈ తాబేలు అనేవి చాలా ప్రసిద్ధి. శ్రీకూర్మనాథ స్వామి దేవాలయంలోనే మనకు చూడడానికి కనిపిస్తాయి. ఈ తాబేలు అనేవి మనకి ఒక్క ఈ శ్రీకూర్మనాథ స్వామి దేవాలయంలోనే కనిపిస్తాయి. పుష్కరణి
సామాన్య ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నా.
అది. నీ ఇష్టమే పండు, నీ ఇష్టమే తమ్ముడు, నీ ఇష్టమే. ఇది పుష్కరణి.
రండి.
చూడండి, చెప్పాను కదా ఇందాకలా, ఈ గుడికి 2 ధ్వజస్తంభాలు ఉంటాయి. ముందు నుంచి ఒకటి, వెనక నుంచి ఒకటి. కాశీ ద్వారం రా పండు, ఇది ఇక్కడ కనిపిస్తుంది, ఇది కాశీ ద్వారం. ఈ గుడి నుంచి కాశీకి దారి ఉందని అంటారు. గుడి శ్రీ కూర్మనాథ స్వామి గుడి వైభవం చూడండి. ఇది పురాతన గుడులు, ప్రపంచంలోనే ఏకైక గుడి శ్రీ కూర్మనాథ అవతారం గుడి ఇది. తెలియని వాళ్ళకు తెలియజేయండి. ఒక్కసారైనా ఈ గుడిని దర్శించుకుంటే చాలా మంచిది.